అస్సలాముఅలైకుం, నమస్తే. Shamshad terrace gardenకి స్వాగతం అండి. ఈరోజు కూరగాయల హార్వెస్ట్, తర్వాత జమ్ము నిమ్మకాయలు ఉన్నాయి. అన్నీ మీకు గార్డెన్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను, రండి. చూడండి, ఇక్కడ టమాటాలు చూడండి ఎన్ని ఉన్నాయో మొక్కకు. చూడండి, చెట్టు నిండా కాయలు ఎలా గుత్తులు గుత్తులు ఉన్నాయో చూడండి. ఇగోండి, చూసారా? ఇగో కింది వరకు మొక్కకు చూడండి, కింది వరకు టమాటాలు రాలిపోతున్నాయి. ఇగోండి, టమాటాలు తెంపుదాము. టమాటాలు. ఇగోండి. కొన్ని వాడిపోతున్నాయండి ఎందుకో. కొన్ని దోరకాయలు ఉన్నాయి, మళ్ళీ హార్వెస్ట్కు తెంపుదాము. ఇగోండి, ఇంకొక మొక్క ఉంది టమాటాది, అది కూడా తెంపేద్దాము. ఈ మొక్క కూడా చిన్న మొక్కకే ఎన్ని ఉన్నాయి చూడండి టమాటాలు. చూడండి, చూడండి, ఒక మొక్కకు ఇన్ని వచ్చాయి మళ్ళీ. ఇగోండి, ఇంకొక మొక్క ఉంది ఇక్కడ. ఇగోండి, ఇగోండి, ఇందులో ఒకటే మొక్కకు చెర్రీ టమాటాలు వచ్చాయి, పెద్ద టమాటా వచ్చింది చూడండి. చూడండి ఎన్ని ఉన్నాయో టమాటాలు, చూసారా? ఇగోండి, పచ్చిమిర్చి తెంపుదాము.
ఇగోండి చూడండి, చిన్న తొట్టిలో మిరపకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగోండి చూడండి, ఇగోండి మిరపకాయలు తెంపుతున్నాను. ఇగోండి ఇంకా ఇంకొకటి మొక్క ఇక్కడ, ఇది కూడా చిన్నగా ఉంది చూడండి, చిన్న మొక్కకే. ఇగోండి వావ్, ఎన్ని వచ్చాయి చూడండి. మనం పోషకాలు ఒకటేసారి ఇస్తాం కాబట్టి ఇంకా అదే కంటిన్యూ అవుతుంటుందండి. కింద పడింది ఒకటి మిరపకాయ చూడండి. రెండే రెండు మొక్కలకు ఎన్ని మిరపకాయలు వచ్చాయో. ఇది చూడండి, ఈ మొక్క నిండా ఎలా ఉన్నాయో సూర్యముఖి మిర్చి. ఇంకోటి, ఇది మిర్చి ఎప్పుడైనా పండితే రెడ్ కలర్లోకి వస్తుంది కదండి. ఇది చూడండి ఎల్లో కలర్లోకి వచ్చింది, గోల్డ్ స్పాట్ కలర్ లాగా చూడండి. ఇది వెరైటీ టైప్ ఉంది కదా మిర్చి. ఈ సీడ్స్ తీసి పెట్టుకుందాము. బాగున్నాయి కదా. ఉండండి, కొమ్మలు పోతున్నాయి, అందుకోసమే ఇక మిర్చి కట్ చేస్తున్నా. మనకు ఒక 5-6 మిరపకాయల చెట్లు పెట్టుకుంటే కూడా మన ఇంటికి సరిపోయిన అన్ని మిరపకాయలు వస్తాయండి. इधर ही देख मत, ठीक है, इधर ही देख के वीडियो अच्छा निकाल।
ఇవి కూడా తెంపుతున్నాను. ఇవి సీడ్స్కి పెట్టుకుందాము. బాగున్నాయి. ఇది ఒక వెరైటీ టైపు చూడండి, ఎల్లో కలర్. ఇది ఎల్లో కలర్ మిర్చి అండి. ఇది మిద్దె తోట మీద బరువు ఎక్కువ అవుతుందని చెప్పేసి ఎరువు వేసి వేసి బరువు ఎక్కువ అవుతుందండి. అందుకోసం చాలా మొక్కలు మేము తీసేసాము. ఉన్న మొక్కల కాడికి హెల్తీగా పండిస్తున్నామండి. మళ్ళీ కొద్ది మా ఫ్రెండ్ వాళ్ళు కొద్ది స్థలం ఇస్తానన్నారు. అది చూసుకొని మళ్ళీ నేను కొత్త గార్డెన్ లాగా తయారు చేస్తాను. సరేనా? ఇగోండి వంకాయలు తెంపుతాం చూడండి. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది. వావ్, ఇక్కడ ఒకటే వంకాయకి రెండు వచ్చాయి చూడండి. చూసారా? ఒకటే వంకాయకి రెండు వచ్చాయి. ఇగోండి ఇది ఇక్కడ. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి, వాయబ్బా ఎంతలా ఉంది చూడండి వంకాయ. చూసారా అసలు? ఇక చూడండి చేతి నిండా ఎలా ఉందో. ఇది సీడ్స్కి పెడతామండి. ఎలాగ లేట్ అయింది వంకాయలు తెంచే వరకు. చూడండి ఎల్లో కలర్లోకి మారాయి. ఎక్కువ చాలా సీడ్స్ వస్తాయి చూడండి ఇవి.
ఇగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఎంతైనా మన వంకాయలు మన వంకాయలే చూడండి. బయట కొన్న వంకాయలు మాత్రము ఎంత ఉడికిచ్చినా ఉడకవు. అదే మన వంకాయలు అయితే ఒక్కటే ఒక ఆవిరికి ఉడికిపోతుంది. గ్యాస్ పొదుపు కూడా అవుతుందండి. అందుకే ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యం కోసము, మన పిల్లల జాగ్రత్తల కోసము ప్రతి ఒక్కరూ టెర్రస్ గార్డెన్ చేయండి. ఇగోండి ఇక్కడ చూడండి, ఇగోండి నిమ్మకాయలు చూసారా? చెట్టు నిండా ఎన్ని ఉన్నాయి చూడండి. చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. ఇగోండి ఇక్కడ చూడండి, ఇగోండి చూసారా ఎన్ని నిమ్మకాయలు? బయట కొనాలంటే ఒక్కొక్క నిమ్మకాయ 5 రూపాయలు అండి అసలు. ఇగోండి ఇక్కడ వంకాయ, ఇది వద్దులేండి, అబ్బా ఉడికి వచ్చింది. ఇగోండి ఇక్కడ ఒక కాకరకాయ, ఇగోండి ఇక్కడ ఒక వంకాయ, ఇగోండి ఇక్కడ ఒక వంకాయ, ఇగోండి ఇక్కడ ఒక వంకాయ. ఇగోండి చిన్న మొక్కలకే బాగా వంకాయలు బాగా వస్తున్నాయండి, చెట్టు నిండా కాస్తాయి. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇగోండి ఇక్కడ ఒకటి, ఇగోండి ఇక్కడ ఒకటి. చూసారా ఎన్ని ఉన్నాయో కాయలు చూడండి. కింది నుంచి తొట్లో ఇక్కడ చూడండి, ఇగోండి ఇంత చిన్న కొమ్మకు 5-6 ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ చిన్న కొమ్మకు 2 ఉన్నాయి. ఇగోండి అంజీరకాయలు ఒక్కొక్క కొమ్మకు వచ్చి మినిమము ఇక్కడ చూడండి 6 7. ఇగోండి ఇగోండి ఇక్కడ ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇగో ఇక్కడ చూడండి కొమ్మ కొమ్మకు 4 5 అలాగా చెట్టు నిండా వచ్చాయి చూడండి. ఇవి పండితే ఎన్ని అవుతాయి చూసారా?
బాగున్నాయి కదా. ఇగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది. అలసందకాయలు ఇగోండి ఎన్ని వచ్చాయో, చాలా ఉన్నాయండి అలసందకాయలు. ఇవన్నీ తెంపాలంటే వీడియో సరిపోదు. చూడండి, అన్నీ అవంతకు అవే లేస్తాయండి అసలు. అవి సీడ్స్ పడతాయి కదా, అవి అంతకు అవే వస్తూనే ఉంటాయి. ఇగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇక్కడ ఒక వంకాయ, నీలం వంకాయలు అండి ఇవి. ఈ చెట్టు ఎందుకో వాడిపోతున్నట్టుంది, చచ్చిపోతుంది. వంకాయలు కూడా వాడిపోయాయి చూడండి. ఇగో ఇంకేదో వచ్చిందండి. ఈ చెట్టు నిండా చూడండి కాయలు. ఇది ఒక చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా? ఇది చూడండి. మనము ఇన్నిన్ని కూరగాయలు పండించుకున్నా మన ఇంటికి సరిపడంత చాలండి. ఎన్నో వెరైటీస్ పెట్టి చేసి తినలేక వేరే వాళ్ళకి పంచడం చేయడము, దానికంటేను మనకి సరిపోయినంత. ఇగోండి చూడండి, ఈ కొమ్మకి ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ, చూసారా? ఇక్కడ చూడండి కింద టమాటాలు చూడండి, కొమ్మలు వంగిపోతున్నాయి బరువుకు. చెట్ల నిండా టమాటాలు ఉన్నాయండి. అవండి ఇంకా ఒకటి అక్కడ ఉండి చూపిస్తాను. ఇగోండి ఇగోండి చూసారా టమాటాలు?
ఈ స్వీట్ లెమన్ చూసారా? చూడండి, కొమ్మ కొమ్మకు ఇగోండి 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 పెద్ద సైజులో ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగోండి, ఇది స్వీట్ లెమన్ తొక్కతోని తింటారండి. ఇగోండి ఇగోండి చూసారా? ఇది స్వీట్ లెమన్. కొమ్మ కొమ్మకు ఒక 15 కాయలు 20 కాయలు పైనే ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇలా పండింది కదా, ఇలాగా అన్నీ పండినవి పండినట్టు తెంపుకొని మా ఇంట్లో ఎప్పటికప్పుడు తెంపేస్తారండి. చూడండి, ఇగోండి, ఇగో ఎంత కింది వరకు చూడండి. ఇగోండి స్వీట్ లెమన్ ఈ ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది అసలు. ఇగోండి ఇక్కడ టమాటా చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ చూడండి కాయలు, ఇక గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయి కదా కొమ్మ కొమ్మకు. చూడండి ఇక్కడ ఇగోండి ఎన్ని వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇక్కడ వంకాయ ఉంది చూడండి. ఇక్కడ చూడండి ఎర్రబచ్చలి ఎంత ఉందో చూడండి, పై వరకు పోయింది. ఇంకా దొండకాయలు ఉన్నాయండి. ఆ దొండకాయలు అన్నీ హార్వెస్ట్ చేసి చూపిస్తాం. అక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి దొండకాయలు. అలసందకాయలు దొండకాయలు అన్నీ తెంపేసి వీడియోలో చూపిద్దామండి. ఇగోండి వంకాయలు ఇక్కడ ఒకటి ఉంది, ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి.
ఇక్కడ చూడండి జంబో నిమ్మకాయలు. ఇక్కడ చూడండి చెట్టు ఇగో ముట్టుకుంటే ముళ్ళే ఉన్నాయి. ఇగోండి కాయలన్నీ ఇలా కిందికి చూడండి, ఇలాగా ఎన్ని ఉన్నాయి చూడండి. దీని లోపల సీడ్స్ ఉండదండి. ఇగోండి ఇక్కడ, ఇగోండి ఈ కొమ్మకు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇగోండి ఇక్కడ, ఇగోండి ఇగోండి చూడండి. ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ నిమ్మకాయ చూడండి పెద్ద సైజు. ఇక హార్వెస్ట్ చేస్తున్నా, చేతిలో పట్టుకుంటే మీకు తెలుస్తుంది. ఇగోండి ఎన్ని ఉన్నాయి చూడండి కాయలు. ఇగో ఇది చూడండి ఎన్ని ఉన్నాయో, కొమ్మ కొమ్మకి ఇన్ని ఉన్నాయి. ఇగో మనం కొన్ని కాయలు హార్వెస్ట్ చేద్దాము. ఇగోండి పాలకూర ఉంది. ఈ వర్షాకాలము కొద్దిగా ఎంత నీమాయిలు కొట్టినా కొన్ని ఆకులు పురుగు పడుతుంటాయండి. అక్కడ సైడ్ ఉంది చూడండి. ఇగోండి ఇక్కడ ఉంది చూడండి. అంతా తెంపేసి చూపిస్తానండి. ఇక్కడ చూడండి గోంగూర ఉంది. ఇగోండి ఇందులోనే ఎర్రది ఒకటి ఉంది, ఇగోండి పచ్చది ఒకటి ఉంది. చూడండి ఎర్రది. కొమ్మలు కొమ్మలు తీసేద్దాము, మళ్ళీ గుబూరుగా వస్తుంది.
చూడండి, ఈ ఆకంతా మళ్ళీ తెంపుదాం సపరేట్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కాకరకాయలు చూడండి, చిట్టి కాకరకాయలు. ఎండ వచ్చేసిందండి పైకి వచ్చే వరకు. మా కూరగాయలు ఎన్ని వచ్చాయి చూడండి. ఇగోండి వంకాయలు, మినిమం ఒక 3 కిలోల వంకాయలు ఉన్నాయి చూడండి. ఇదిగో వంకాయ చూడండి, ఏం సైజులు ఉన్నాయి, పెద్ద పెద్ద సైజులు. ఈ టమాటాలు 1 కేజీన్నర టమాటాలు వెళ్ళాయి. ఈ చెర్రీ టమాటాలు, పాలకూర, దొండకాయలు, కరివేపాకు, గోంగూర. ఇగోండి పచ్చిమిర్చి చూడండి, మూడే మూడు చెట్లకు ఎన్ని వచ్చాయి. ఇందులో నుంచి వెరైటీ టైప్ చెప్పాను కదండి, ఎల్లో కలర్ చెర్రీ మిరపకాయ. ఇగోండి, ఇగోండి జంబో నిమ్మకాయ, టేబుల్ నిమ్మ, కాకరకాయ, అలసందకాయలు. చూసారా, ఇన్ని వచ్చాయండి. మా ఇంటికి సరిపడన్ని కూరగాయలు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.